హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి పచ్చిపులుసు అండి. ఈ పచ్చి పులుసుని నేను ఎలా తయారు చేస్తానో మీకు చూపించబోతున్నాను. ఇందుకోసమైతే కళాయి కరివేపాకు కడిగి కళాయిలు అయితే ముందే వేసాను, ఎందుకంటే నూనె వేస్తే చిందుతుందని వేసాను. ఇది కొంచెం కరివేపాకు వేగాక నూనె అయితే వేసాను. నూనె కూడా కొంచెమే వేయాలండి, ఈ పచ్చి పులుసుకి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఒక 6 దాకా ఎండుమిర్చి, ఒక 6 పచ్చిమిర్చి అయితే వేసాను. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసి స్టవ్ని అయితే సిమ్లో పెట్టి బాగా వేగనివ్వాలండి, కలుపుకుంటూ వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసాను. మాడకుండా చూసుకోవాలండి, కలుపుతూనే ఉండాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఎండుమిర్చి పచ్చిమిర్చి బాగా వేగాలన్నమాట. వేగితేనే పచ్చిపులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం మొత్తం ఇట్లా తుంపితే తునిగేలాగా వేగాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. వేసేసి ఈ కొత్తిమీరను కూడా కొద్దిసేపు వేగనిస్తున్నాను. ఇలా బాగా వేగిపోవాలండి పచ్చిమిర్చి ఎండుమిర్చి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇవైతే చల్లారనిస్తున్నానండి. చల్లారాక మనము ఉప్పు సరిపడా ఉప్పు వేసుకొని వీటిలో వేసుకొని మొత్తం బాగా మెత్తగా చేసుకోవాలండి. చేతితోటే అనుకోవాలి. ప్రతి ఒక్క మిర్చి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ ముక్కలుగా అయ్యేటట్టుగా ఇట్లా చేసుకోవాలండి. ఇది మా చిన్నప్పటి నుంచి బాగా తినేవాళ్ళమండి, చాలా ఇష్టమైన రెసిపీ. ఉల్లిగడ్డలు కూడా వేసుకొని దీంట్లో బాగా మెదుపుకోవాలి. చింతపండునైతే నానబెట్టేసి బాగా మరగనిచ్చానండి. మరిగిన తర్వాత ఇప్పుడు చల్లారాక
ఇప్పుడైతే చింతపండు గుజ్జుని తాలింపులో పోసుకుందాం.
వేస్తున్నాను. ఉప్పు పులుపు సరిపోయిందో చూసుకోవాలండి. ఉప్పు తక్కువైంది, మళ్ళీ ఉప్పు వేస్తున్నాను. ఇక వేడేం చేయట్లేదండి, ఎందుకంటే ఇందాక చింతపండు గుజ్జునే బాగా వేడి చేసేసాను. ఇలా తింటే జలుబు కూడా ఏం చేయదు. కొంతమంది జలుబు చేస్తుంది అంటారు కదండి, చేయదు. ఇప్పుడైతే రైస్ పెట్టుకొని పచ్చిపులుసు వేసుకొని ఎంత అన్నం అంటే అంత అన్నం తినేయచ్చండి. నేను చిక్కుడుకాయ ఫ్రై అయితే చేశాను. ఏ ఫ్రై లేకపోయినా తినేయచ్చు. ఈ వీడియో మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. మొత్తం కలుపుకొని తినేయడమే. ఎంత రైస్ తింటామో కూడా తెలియదండి. ఓకే అండి అందరికీ.